హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ ఫ్రైడే వ్లాగు మార్నింగ్ పూజ చేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి.
పెడతారండి.
అదిగోండి, మా ఇంట్లో పనసకాయలు అయితే ఉన్నాయి. అందులో ఒకటి బాగా పండిపోయింది, దాన్ని అయితే తీసుకుని వెళ్ళాలి. 3 కాయలు ఉన్నాయండి. ఒక అయితే పట్టుకుని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
ఏ ఈ వాసన వస్తుంది కదా ఆ సంచి.
ఇది ఎలా పెట్టారో చూసుకోవాలంటారా? ఇది ఎలాగా? అది ఎందుకురా అది తెచ్చుకున్నాను, ఎందుకు చాలా
పడిపోయిందా? కొట్టేశారా? పడిపోయింది.
పడుకుని కనపడదు.
నిన్న వేసిన గాలికైతే చెట్లన్నీ పడిపోయినట్టున్నాయి చూడండి.
రాయి చెట్లా అది
రావి చెట్టు పడిపోయింది పెద్దది.
మొన్న బాగానే ఉంది, పడగొట్టేశారు.
పక్కన వైర్లు అయితే పడిపోయింది, అయితే తీసేస్తున్నారు.
అలా ఎలా తెచ్చినట్టు మనోడే తీయాలని చెప్పి లైవ్ కరెక్ట్ చేయాలని
అలా నెమ్మదిగా దాటుకుని అయితే వచ్చేసానండి. ఇదిగోండి, మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇది సీతాఫలం చెట్టు అండి. చూడండి కాయలు ఎన్ని ఉన్నాయి.
ఎందుకంటే ఇవన్నీ కాయలే కదా, మరి లేతవి ఎప్పుడు వస్తున్నాయి.
స్మెల్ పూలు ఇవేనా స్మెల్? ఇక
ఇదేమో బుర్రలో ఏమో అయిపోయాయి అబ్బా.
ఇక్కడైతే వైట్ పూల చెట్టు ఉండేది, అది రాత్రి గాలికైతే పడిపోయినట్టుందండి. ఎలా ఉన్నాయి ఫ్లవర్స్ అన్నీ కూడా. వీడియోలో పెడదాం అనుకున్నాను కానీ వచ్చేసరికి అయితే పడిపోయి ఉన్నది, తీసేసారులేండి.
చెట్టు అంతా
మందార చెట్లు చూపిస్తాను. ఇక్కడ పూజకి పువ్వులకి అస్సలు లోటేమో చక్కగా మనకు నచ్చిన పూలన్నీ పెట్టుకోవచ్చు. చూడండి, దబ్బకాయ చెట్టు ఇది కూడా పడిపోయింది.
గాలికి ఇరిగిపోయింది చెట్టు.
కోడిపిల్ల పక్క అంటి మొక్కల్లో ఉంది, అంటి మొక్కల్లో ఉంది కోడిపిల్ల. పైన చూసా పొడవటి తెచ్చాడు అలా ఉన్నాయి.
వెరైటీగా ఉన్నాయి, బాగున్నాయి. విరజాజులు, విరజాజులు కాయలు అయిపోయా. జామ చెట్టు,
అసలు ఈ మొక్క చూడండి, ఏంటో పైన చూపిస్తాను, పైకి ఎక్కించేసింది ఏకంగా.
కుక్కలో పోతే మళ్ళీ గేట్ ఎందుకు తీస్తారు?
సన్నజాజుల మొక్క.
కొన్ని మొగ్గలు అయితే వదిలేసినట్టుంది నిన్న, అందుకే కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. ఒక 4-5 ఉన్నాయి. రోజు మంచి స్మెల్ వస్తున్నాయి.
ఇవ్వండి, ఇవి నిన్న పూసిన పువ్వులు. ఇది రోజు సాయంత్రానికి విడుస్తుంది మొగ్గ. జామకాయలు చూడండి ఎంత చిన్నవి అయిపోయినాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చెట్టుకాయలు ఎక్కడన్నా ఉన్నాయేమో చూస్తున్నారు. చిన్న కాయలు రెండు అయితే దొరికినాయి. అలా పిన్నల దగ్గర చెట్లను చూసాం కదా. ఇక మా మాయ వాళ్ళ తోటలోకి అయితే తీసుకెళ్తాను వచ్చాను.
పనసకాయ ఎప్పుడు వస్తారు?
మామిడి తోటలోకి వెళ్ళాలి.
లేరా లేరా ఇక్కడ ఉందా చెప్పండి.
దీని తాళం వేస్తా. నాకు తెలియదు దారి.
దారి
నేను ఇది ఎప్పుడు వెళ్ళాను?
అలా మీకు తెలుసు అక్కడ ఉంటానని.
ఎలా చెప్తా రావు ఇక్కడికి వచ్చి ఆగుతాను
చూస్తే అక్కడ ఉంటే ఒకవేళ లేట్ పడుతుంది, వర్షం పడుతుంది.
ఇక్కడ పడ్డాయి.
బోల్డ్ పడ్డాయి. అలా మరి అర్థం సరిగ్గా తిప్పుడాడు.
కనపడతలేదా సరిగా? నీ మొఖం కనిపిస్తుందా నీకు?
ఆ మొహం నాకు అదే డైమండ్ వేసుకుంటున్నా. డైమండ్ ఉంది. దిగాలి దిగాలి.
ఇంకే
చూడు మొన్న స్కూటీ దిగిపోయింది అన్నవా, అలా దిగిపోయి చూడు.
దిగదానా ఇదిగో పైన తోట ఇదిగో పైన చెట్లు అయ్యి ఎరా
కరెక్టే కరెక్టే కరెక్ట్.
కరెక్ట్గా కట్టాను.
ఒక టాటర్ కూడా వెళ్తుంది, టాటర్ కూడా వెళ్తుంది, లారీ కూడా వెళ్తుంది.
సరిపోతుంది కదా ఇంట్లోనే
సరిపోద్ది.
కొంటానంటారు కొండగారు బాబు.
అదిగోరా టైర్, అదిగో టైర్ కింద కింద టైర్లు ఉన్నాయా?
అయ్యే మరి ట్రాక్టర్దే లారీదిని. చెట్లు ఎక్కేస్తాను నేను వచ్చేసాను చెట్లు ఎక్కుతాకి. Please wait, I am coming.
కాయలన్నీ వచ్చి
ఆపు ఇక్కడ అయిపోయి బోల్డ్ ఉంటాయి ఇంకా.
అయ్యి
అంటే చెట్టు పైన ఎక్కడ అనుకో.
ఏమో తెలియక అక్కడ చేస్తారు. లోటు ఉంది.
పొద్దున్నే వచ్చారు అలా, పొద్దున్నే వచ్చారు.
అయితే ఇంకా అంతే కదా, ఇంకా
తక్కువ పైన ఉంటాయి. ఇంకో మామిడికాయలు తినేసి పాడేసారు.
ఇదిగో డోటు అదిగో. సరే బాబు,
ఉంటాయి ప్రతి తోటలోనే ఉంటాయి. కోతులు కూడా ఉంటాయి రే. ఆ కోత వస్తుంది, కోసి పడేస్తాను.
ఇలా కర్ర వేసారా? ఆ కర్ర వేయరా?
ఇదిగో ఇదిగో కాయ
అలాగే చెట్లు అది కర్ర.
పట్టుకో పట్టుకో, ఇదిగో చూసాను.
కోసా
సరిగ్గా పెడతా. అది అక్కడ ఉంది పెద్ద కాయ. నువ్వు ఇక్కడ ఒకటి ఉంది.
ఎక్కడన్నా చెట్టు చూడు.
బాగానే తీసుకుపోయి
ఇది ఇక్కడ ఉన్నది దీన్ని.
మీ మామగారిది ఎలాగా
కొంత మొక్క అదే, కొంత మొక్క కలిసిన మొక్క అదే.
ఇదా
ఇది వెనకాల వేసిన మొక్కలు అన్నమాట. జీడి మొక్కలు
ఆ?
పళ్ళు పడ్డాయి, కాయలన్నీ పడతాయి.
చిలకొట్లన్నీ వేరేగా వెళ్ళిపోయారా?
ఆ సంచిలో ఉన్నాయేమో పచ్చి వేయాలి అందులో. లాగేస్తుందేమో సంచి.
జాగ్రత్తగా రోడ్డు మీద వెళ్ళేదాకా.
బరువే ఉంటది.
నా సంచిలో పెట్టుకుని అలా సంచి ఉంది కదా.
కొన్ని అడిగినామో కాయలు
ఎక్కడ పెడతావు?
ఇల్లదిగో సంచి.
చేస్తే
మొగ్గలు కోసి తెచ్చుకునేవాళ్ళు. మాల కట్టి రాత్రి కడితే ఒకలాగుండి, ఎన్ని రకాలుగా ఉండి.
కాయలు కోసుకోవడం అంతా అయిపోయింది. రిటర్న్ వచ్చేస్తున్నాం ఇంటికి.
ఈ దారిని వెళ్తుంది వాళ్ళ తోటలో.
సాధారణ.
కాదు, బండి వెళ్తే ఎప్పుడు కాలిపోతుంది. ఇదిగో నీళ్ళు చూడు, వాటర్ ఎంత ఉందో.
కాయలన్నీ అయిపోయిన తర్వాత అయితే వెళ్ళామండి తోటలోనికి. ఇప్పుడు దాకా కుదరలేదు వెళ్ళడానికి. వచ్చేసాం ఇంటికి.
ఏంటంటే ఎక్కడ ఉంది మిర్చి ఎక్కడికి వస్తుంది?
నేను బాగానే కోసాను, ఈజీగా కోసేసాను.
ఇదిగో ముసుగేమో ఎక్కడ ఉందా?
ముసుగు ఎక్కడ ఉండే ఎందుకు? చుట్టూ తిరిగేసారు.
చుట్టూ తిరిగేసింది. అదిగో రెండు పక్కల కోసావు.
నేను కోసింది అటు.
చిన్న ముక్క కోసి అదేమో వాళ్ళకి దగ్గుంది చూపించుకోలేదా?
ఆ స్టూల్ ఎలా పెట్టు.
దిక్కుమాలలోకి వస్తుందంటే అతను ఎప్పుడో వస్తుంది.
ఇంకోండి పనసకాయ కూడా కట్ చేస్తాం కదా, తొనలన్నీ తీస్తారు. తర్వాత అయితే ఇంటికైతే వచ్చేసామండి. అక్కడ నుంచి పువ్వులు అయితే తెచ్చుకున్నాను, మాల కట్టాలి. కోసిన మామిడికాయలన్నీ కూడా ఆరబెట్టుకోవాలండి.
చిన్న కాయలు ఇలా అందివ్వమ్మా నాకు.
తీసుకోమ్మా, సంసార పెడతాను.
ఒకటో ఒకటి అందివి.
ఇంగో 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 ఇంగమ్మా, మనం ఫోటో తెస్తా. నీకు అంత.
ఫోటో తెస్తా.
ఏం చేస్తావమ్మా? అలా తీ, అలా తీ, అలా వీడియో తీ.
అలాగే.
ఆ పక్కకు రా, దగ్గరగా తీ, అలా తీ.
కూర్చుంది.
కదపకు.
ఏమంది? ఏమందమ్మా? ఏమైంది? ఎండిపోయిందా? పెద్ద మామిడికాయ అది. అది కూడా పెద్ద మామిడికాయనా? చెయ్యి అడ్డుకొచ్చేస్తుందా?
నీ చెయ్యా?
ఇప్పుడే నేను 4 సార్లు వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు ఉంటాను మరి. బాయ్.